అదే అబద్ధ బోధకుడైతే క్యారెక్టర్తో సంబంధం లేదు, రెగ్యులర్ గా చర్చికి రా, వచ్చి పాట పాడు, నీ క్యారెక్టర్తో సంబంధం లేదు, ధైర్యంగా వాక్యం చెప్పు, సీక్రెట్ సిన్ ఉన్న అవసరం లేదు, నీ రహస్య పాపం అవసరం లేదు మాకు, నువ్వు వాక్చాతుర్యంతో సందేశాలు ఇస్తావు కదా, వచ్చి చెప్పు అంటున్నారు. నా దేవుడు ఏమంటున్నాడంటే, పాపిష్టి జనమా, నా ఆవరణములు తొక్కుటకు మిమ్మల్ని రమ్మని వాడెవడు? నాకు అసహ్యం పుట్టించు ధూపార్పణము నాకు తేకుడి. పదిహేనవ వచనంలో నాకు గూస్ బంప్స్ వచ్చాయి ఈ వాక్యం చదివినప్పుడు. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోని దేవుడు. నువ్వు ప్రార్థిస్తే చేతులు కప్పుకుంటాడంట. పాపిష్టి జనమా, నీ క్యారెక్టర్ మార్చుకో. ఎవడు రమ్మన్నాడు నిన్ను అర్పణలు తీసుకుని? మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. అందుకు దేవుడు ఆకాశానితో భూమితో ఎందుకు మాట్లాడాడంటే, దేవుడు పాపం పీక్ లో ఉంటే మనిషితో మాట్లాడు. దేవుడు నీతో మాట్లాడాలంటే, నువ్విచ్చే అర్పణను స్వీకరించాలంటే, నిన్ను ఆవరణంకి రమ్మనాలంటే నీ పాపాన్ని వదిలేయాలి. ఎంత డబ్బులు ఇచ్చావని కాదు దేవుడికి కావాల్సింది, అది అబద్ధ బోధకులకి కావాలి. దశమ భాగాలు ఇస్తేనే ఆశీర్వాదం అని చెప్పే అబద్ధ బోధకులకి కావాలి. వాళ్ళకి నీ క్యారెక్టర్ అవసరం లేదు.